ఒకప్పుడు చిన్న గాయం, సాధారణ జ్వరం కూడా ప్రాణాంతకమయ్యేది. అంటువ్యాధులు అంటే మనుషులు మృత్యువుకు మధ్య జరిగే పోరాటం. అప్పటి వరకు ఆ పోరాటంలో గెలిచే ఆయుధం లేదు. అటువంటి ప్రపంచానికి ఒక అద్భుతాన్ని అందించిన వ్యక్తి sir Alexander Fleming. Alexander Fleming 1881లో స్కాట్లాండ్లోని మారుమూల ప్రాంతంలో జన్మించారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన ఫ్లెమింగ్ ప్రాథమిక విద్యను గ్రామ పాఠశాలలో పూర్తి చేశారు. తర్వాత అతను ఉన్నత విద్య కోసం లండన్ వెళ్లారు. 20 ఏళ్ల వయసులో ఫ్లెమింగ్ లండన్లోని సెయింట్ మేరీస్ హాస్పిటల్ మెడికల్ స్కూల్లో చేరి వైద్య విద్యను పూర్తి చేశారు. 1906లో డిగ్రీ తీసుకున్నారు. అక్కడ అతను పరిశోధన రంగం వైపు ఆకర్షితులై ఇన్ఫెక్షన్పై పనిచేసే సర్ అలమ్రోత్ రైట్ బృందంలో చేరారు. మొదటి ప్రపంచ యుద్ధంలో సైనిక వైద్యుడిగా పనిచేసినప్పుడు గాయపడిన సైనికులకు అప్పటి యాంటీసెప్టిక్స్ వల్ల ఎంత నష్టం జరిగిందో ఫ్లెమింగ్ కల్లారా చూశారు. అంటువ్యాధులకు సురక్షితమైన, సమర్థవంతమైన మందును కనుగొనాలని అప్పుడే ఆయన నిర్ణయించుకున్నారు. 1921లో ఫ్లెమింగ్ తన ల్యాబ్లో పరిశోధనలు చేస్తూ అనుకోకుండా తన శరీర స్రవాల ముక్కులోని ద్రవంలోని లైజోజైమ్ అనే ఎంజైమ్ను కనుగొన్నారు. ఇది కొన్ని బ్యాక్టీరియాను చంపగలిగింది. లైజోజైమ్ మంచిదే అయినా ప్రమాదకరమైన బ్యాక్టీరియాపై అది సరిగ్గా పనిచేయలేదు. అందుకే ఫ్లెమింగ్ ఆవిష్కరణను అక్కడితో వదిలి మరింత శక్తివంతమైన మందు కోసం పరిశోధన కొనసాగించారు. 1928 ఆగస్టులో ల్యాబ్లో గందరగోళం మధ్య సెలవులకు వెళ్లే ముందు ఫ్లెమింగ్ ఒక పెట్రీ డిష్ను మూయకుండా కిటికీ దగ్గర వదిలేసి వెళ్ళాడు. ఇదే అతని మొదటి నిర్లక్ష్యం. సెలవుల తర్వాత తిరిగి వచ్చిన ఫ్లెమింగ్ ఆ డిష్ను పరిశీలించాడు. అనుకోకుండా ఆ డిష్పై ఏర్పడిన ఒక బూజు చుట్టూ ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోయి ఉండడాన్ని గమనించాడు. ఒక నిర్లక్ష్యం ఓ గొప్ప అద్భుతానికి దారితీసింది. ఆ బూజులో ఉండే రసాయనానికి ఫ్లెమింగ్ పెన్సిలిన్ అనే పేరు పెట్టారు. అంటువ్యాధుల నుండి ప్రపంచాన్ని కాపాడే ఆయుధం దొరికింది. పెన్సిలిన్ పనిచేస్తుందని ఫ్లెమింగ్కు తెలుసు, కానీ దానిని శుద్ధి చేసి నిలకడగా ఉండే మందుగా తయారు చేయడం అతనికి సాధ్యం కాలేదు. అప్పట్లో దానికి అవసరమైన రసాయన సాంకేతిక పరిజ్ఞానం అతని వద్ద లేదు. ఫ్లెమింగ్ తన పరిశోధన పత్రాలను సమర్పించినా వైద్య ప్రపంచం దానిని పెద్దగా పట్టించుకోలేదు. పరిశోధనలో గొప్ప ఆవిష్కరణలు ఉన్నప్పటికీ ఉత్పత్తి చేయలేకపోవడం ఫ్లెమింగ్ ఎదుర్కొన్న అతిపెద్ద వైఫల్యంగా మిగిలిపోయింది. పెన్సిలియం అనే బూజు మొక్కల నుండి తీసిన రసి వల్ల బ్యాక్టీరియా నశిస్తున్నట్లు ఫ్లెమింగ్ గుర్తించాడు. ఫ్లెమింగ్ పెన్సిల్ తయారు చేశాక 10 ఏళ్లు దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. 1930 చివర్లో ఆక్స్ఫోర్డ్కి చెందిన శాస్త్రవేత్తలు హోవార్డ్ ఫ్లోరీ మరియు ఎర్నెస్ట్ చైన్ ఫ్లెమింగ్ పత్రాలను చదివి ప్రేరణ పొందారు. ఫ్లోరీ, చైన్ మరియు వారి బృందం పెన్సిల్ని శుద్ధి చేసి భారీ మొత్తంలో ఉత్పత్తి చేయడానికి కృషి చేశారు. మొదటగా ఎలుకల మీద ప్రయోగం చేశారు. సూక్ష్మ క్రిములను ఎలుకల్లోకి ఇంజెక్ట్ చేసి ఆపై పెన్సిల్ను వాడి విజయవంతంగా పెన్సిల్ను ప్రపంచానికి అందించారు.
రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో పెన్సిలిన్ అవసరం పెరగడంతో వారికి అమెరికా, బ్రిటన్ ప్రభుత్వాల నుండి భారీ మద్దతు లభించింది. చివరకు వారు మనుషులపై విజయవంతమైన పరీక్షలు నిర్వహించి పెన్సిల్ను వైద్య రంగంలో ఉపయోగించడానికి సిద్ధం చేశారు. రెండవ ప్రపంచ యుద్ధంలో పెన్సిలిన్ మిరాకిల్ డ్రగ్గా మారింది. లక్షలాది మంది సైనికుల ప్రాణాలను కాపాడి యుద్ధ గమనాన్ని మార్చింది. అదే లేకుంటే అంతే స్థాయిలో ప్రాణాలు కోల్పోయేవారు. క్షయ, న్యూమోనియా, సుఖ వ్యాధులు లాంటి వ్యాధులే కాక అనేక రోగాల నుంచి శాశ్వత విముక్తి లభించింది. 1945లో పెన్సిల్ కనుగొన్నందుకు ఫ్లెమింగ్కి, దానిని మందుగా మార్చినందుకు ఫ్లోరీ మరియు చైన్ ముగ్గురికి కలిపి వైద్య రంగంలో నోబెల్ బహుమతి లభించింది. ఈ అద్భుత ఆవిష్కర్త పెన్సిలిన్ విజయం తర్వాత కూడా దాని దుర్వినియోగం గురించి ప్రపంచాన్ని హెచ్చరించారు. యాంటీబయాటిక్స్ విపరీతంగా వాడితే బ్యాక్టీరియా వాటిని తట్టుకునే శక్తి పెంచుకుంటుందని ఆయన ముందే ఊహించారు. మానవాళికి సంజీవని ప్రసాదించిన మహాశాస్త్రవేత్త ఫ్లెమింగ్ జీవితం మనకు నేర్పిన పాఠం నిరంతర పరిశీలన మరియు వైఫల్యాన్ని అంగీకరించే ధైర్యం ఉంటేనే గొప్ప విజయాలు సాధ్యమవుతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.